Ayyappa స్వామి ఎందుకు జీవితాంతం బ్రహ్మచారిగా ఉన్నాడో మీకు తెలుసా? పూర్వజన్మలో మహిషి అనే రాక్షసి బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ఆమెకు వరం ఇచ్చాడు. నీ మరణం శివుడు మరియు విష్ణువుకు జన్మించిన సంతానం చేతిలోనే జరుగుతుంది అని. అతడు అజన్మ బ్రహ్మచారి అయి ఉండాలి, అతనికి కామకోరికలు ఉండకూడదు అని కోరిక కోరింది. ఆ వరం ప్రకారమే శివుడు మరియు మోహిని రూపంలో ఉన్న విష్ణువు సంయోగం వల్ల ayyappa స్వామి జన్మించాడు. కాలక్రమంలో ayyappa పులిపాల కోసం అడవికి వెళతాడు. అక్కడ అతనికి మహిషి ఎదురవుతుంది. రోజుల తరబడి భయంకరమైన యుద్ధం జరుగుతుంది. చివరికి ayyappa స్వామి మహిషిని సంహరిస్తాడు. ఆ క్షణంలో మహిషి శరీరం నుండి ఒక దివ్యమైన వెలుగు బయటికి వస్తుంది. ఆ వెలుగు నుంచి ఒక అపూర్వ సౌందర్యవతి కన్య అవతరిస్తుంది. ఆమె ఎవరో కాదు, మాలికా పురోత్తమ. పూర్వజన్మ శాపం వల్ల రాక్షసిగా జన్మించిన ఆమెకు ఇప్పుడు శాప విమోచనం కలుగుతుంది. ayyappa స్వామిని దర్శించిన వెంటనే మాలికా పురోత్తమకు ప్రేమ కలుగుతుంది. స్వామి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పగానే ayyappa స్వామి నవ్వుతూ ఇలా అంటాడు, నేను ఈ జన్మలో ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండాలి అని సంకల్పించాను. ఆ మాట వినగానే మాలికా పురోత్తమ కళ్ళ నుండి నీళ్లు ఆగవు. ఆమె బాధను చూడలేక ayyappa స్వామి ఒక మాట ఇస్తాడు. ఏ రోజు అయితే నా ఆలయానికి కన్యస్వాములు రారో ఆ రోజు నిన్ను వివాహం చేసుకుంటాను అని. ఇప్పటికీ ప్రతి సంవత్సరం కన్యస్వాములు శబరిమలకు వస్తూనే ఉంటారు. అందుకే మాలికా పురోత్తమ ఇప్పటికీ తన వివాహం కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. అందుకే మాల వేసిన భక్తులు ముందుగా మాలికా పురోత్తమను దర్శించి ఆ తర్వాత ayyappa స్వామిని దర్శిస్తారు. వీడియో నచ్చినట్లయితే స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి.